హలో అండి అందరికీ. ఈరోజైతే నేనైతే ఒక విలేజ్కి వెళ్ళాను అనమాట. ఇంకా ఆ విలేజ్లో మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడైతే చెట్లు చూడండి, మామిడికాయలు ఎట్లా ఉన్నాయో మస్తు కాసినాయి అనమాట. అసలు ఈ సంవత్సరం మామిడికాయలు చాలా కాసినాయి. ఎక్కడ చూసినా కానీ ఫుల్గా కాయలే ఉన్నాయన్నమాట. కాకపోతే ఇప్పుడు వర్షాలకి గాలికి చాలా రాలడం వల్ల మామిడి పళ్ళ రేటు కూడా చాలా తగ్గిందనమాట. ఎక్కడ చూసినా ఎక్కువ రేట్ అయితే ఈ సంవత్సరం మామిడి పండ్లకైతే లేవన్నమాట. కొమ్మ కొమ్మకి కాయలే అనమాట. ఆల్రెడీ వీళ్ళు కొన్ని తెంచారంట, అయినా కూడా ఇంకా ఇన్ని కాయలు ఉన్నాయి. ఇవి వచ్చేసి పచ్చడి పెట్టుకోవచ్చంట. ఫస్ట్ కాసినప్పుడేమో పచ్చిగా ఉంటాయంట ఇవి పుల్లగా, తర్వాత పండినప్పుడు మాత్రం ఇంకా స్వీట్గా ఉంటాయంట. పచ్చడికి యూజ్ అవుతాయంట, తినడానికి యూజ్ అవుతాయంట. ఈ కాయలు అంత బాగుంటాయంట. మంచిగా మనం మన చేతితో తెంచుకున్న కాయలు అయితే పచ్చడి పెట్టడానికి అయితే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఇవైతే ఏ మందు కొట్టని కాయలు అనమాట. ఓన్లీ వాటరే పోస్తారంట చెట్టుకి. ఇంకా నేనైతే ఈ కాయలే తీసుకొస్తానన్నమాట ఇంకా పచ్చడి చేసుకోవడానికి. ఇంకా చాలా బాగుంది చెట్టు అయితే, చాలా అందంగా ఉంది. మీతో షేర్ చేయడానికి ఇలా వీడియో చేశానన్నమాట. మీకు ఇలాంటి మామిడికాయ చెట్టు ఇష్టమా? నాకైతే ఇలాంటి చెట్టు అయితే చాలా ఇష్టం అండి. నేనైతే సొంత ఇల్లు కొనుక్కుంటే తప్పకుండా ఇట్లా మామిడికాయ చెట్టు అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంటికి కూడా శుభదాయకం మామిడి చెట్టు, ఇంకా మంచిగా ఉంటుందన్నమాట చూడ్డానికి అందంగా, కాయలతో మంచి వాసనతో, మామిడి ఆకులు చాలా మంచి వాసన వస్తాయి అన్నమాట. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నేను మరిన్ని వీడియోస్ పెడతానండి, మంచి వీడియోస్. నాకు ఏదైనా నచ్చిందంటే పూలు కానీ చెట్లు కానీ తప్పకుండా వీడియో చేస్తాను. ఇంకా మీరు తప్పకుండా.